ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి సమానముగా దయార్థ హృదయులుగా అవ్వండి. దయాహృదయులైన పిల్లలు అందరినీ దుఃఖాల నుండి విడిపించి పతితుల నుండి పావనులుగా తయారు చేసే సేవను చేస్తారు. మొత్తం ప్రపంచమంతా శాంతి మరియు సుఖము లభించాలని కోరుకుంటుంది. పిల్లలందరి పిలుపును విని తండ్రి వస్తారు. తండ్రి అనంతమైన వారు. కావున వారికి తమ పిల్లలు ఏ విధంగా దుఃఖితుల నుండి సుఖవంతులుగా అవ్వాలి అన్న చింత ఉంటుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, ఈ పాత ప్రపంచము కూడా నాదే. అందరూ నా పిల్లలే. అందరినీ దుఃఖాల నుంచి విడిపించేందుకే నేను వచ్చాను. నేను మొత్తము ప్రపంచమంతటికీ అధిపతిని. దీనిని నేనే పతితము నుండి పావనముగా తయారు చేయాలి అని తండ్రి అంటారు. మీరందరూ పరస్పరములో ఆత్మీక సోదరులు. కావున క్షీరఖండము వలె ఉంటారు. ఒక్క శివబాబా ప్రేమలో ఆత్మీక శక్తి ఉంది. మీరిప్పుడు పురుషార్థము ద్వారా దేవతా పదవిని పొందుతున్నారు. కావున పరస్పరములో ఆత్మీక ప్రేమ ఉండాలి. ఈ సంగమయుగము శివబాబా యొక్క యూనివర్సిటీ. వారు అందరినీ పావనముగా తయారు చేస్తున్నారు. బాబా చెప్తున్నారు, ఈ పాత ప్రపంచము కూడా నాదే. నేనే మొత్తం ప్రపంచమంతటికీ అధిపతిని. నేను కొత్త ప్రపంచములో రాజ్యము చేయకపోయినా అది కూడా నాదే. ఈ బేహద్దు ప్రపంచమంతా ఆత్మలందరి ఇల్లు. ఇదొక రంగస్థలము. ఈ సమయములో పిల్లలందరూ మాయా సంకెళ్లలో చిక్కుకొని దుఃఖితులుగా ఉన్నారు. కావుననే తండ్రి మమ్మల్ని ఈ దుఃఖీ ప్రపంచము నుండి విడిపించండి అని వేడుకుంటారు. శివబాబాకు మొత్తం సృష్టి అంతటి చింత ఉంటుంది. ఇది అనంతమైన ఇల్లు.
ఇప్పుడు తండ్రి నుండి మీరు సుఖ వారసత్వాన్ని తీసుకుంటున్నారు. తండ్రే వచ్చి స్వర్గ రాజ్యానికి అధికారుగా చేస్తారు మరియు అందరికీ శాంతిని కూడా ఇస్తారు. శివబాబా సుఖశాంతుల దాత. వారికే అందరిపై బేహద్దు దయ కలుగుతుంది. మీరు కామచీతిపై కూర్చొని నల్లగా పతితులుగా అయిపోయారు. మీరు ఎప్పుడూ తండ్రిని మరచిపోరాదు. తండ్రి మీకు ఉన్నతమైన పదవిని ఇచ్చారు. ఇప్పుడు మరలా ఆ పదవిని ఇవ్వటానికే వచ్చారు. కావున మీరు ఎంత వీలైతే అంత తండ్రి స్మృతిలో నిమగ్నమై ఉండాలి. మీరు అర్ధకల్పము విషయ వికారాలు అనే సాగరంలో మునకలు వేస్తూ వచ్చారు. ఇది రౌరవ నరకము. మిమ్మల్ని ఈ నరకము నుండి తొలగించి స్వర్గానికి తీసుకుని వెళ్ళటానికే తండ్రి వచ్చారు. చనిపోయిన ఏ వ్యక్తి స్వర్గస్థుడుగా కాడు. ఒకవేళ స్వర్గానికి వెళ్ళితే మరలా మీరు నరకపు భోజనాలను ఎందుకు తినిపించాలి? జ్ఞానసాగరుడు ఒక్క తండ్రి అయిన శివబాబాయే. వారి వద్ద సర్వశాస్త్రాల అథారిటీ ఉంది. నేడు పరమాత్మను యథార్థముగా తెలుసుకోని కారణంగా పరస్పరములో అందరూ అనాథలుగా ఉన్నారు, పోట్లాడుకుంటూ ఉన్నారు. రచయిత అయిన శివబాబా మరియు రచనల ఆది మధ్యాంతాల రహస్యాన్ని ఇప్పుడు మీరు పూర్తిగా తెలుసుకున్నారు. నేడు మనుషులు తమో ప్రధానులుగా ఉన్నారు. కాబట్టే జంతువులు మొదలైనవి కూడా తమో ప్రధానంగానే ఉన్నాయి. మనుషులు ఎప్పుడైతే సతోప్రధానంగా అవుతారో అప్పుడు జంతువులు, పశుపక్షాదులు అన్నీ సుఖవంతముగా అవుతాయి. మనుషులను బట్టే వారి యొక్క ఫర్నిచర్ కూడా రాయల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు పూర్తిగా సుఖవంతులుగా, విశ్వాధిపతులుగా అవుతారు. సత్యయుగములో మీకు దుఃఖాన్ని ఇచ్చే ఏ వస్తువు ఉండదు. దేవతలు అనగానే సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు. బాబా మీతో బేహద్దు సన్యాసమును చేయిస్తున్నారు. ఇది సర్వోన్నతమైన రాజయోగము. శివబాబా పిల్లలైన మిమ్మల్ని బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటారు.
ఇది శివబాబా మరియు బ్రహ్మపుత్ర నది మేళ. శివబాబాతో పాటు ఇక్కడ బ్రహ్మబాబా కూర్చున్నారు మరియు పెద్ద మమ్మ కూడా ఉన్నారు. భక్తి ద్వారా రాత్రి మరియు జ్ఞానము ద్వారా పగలు వస్తాయి. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రియే. వారు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు. శివజయంతి జరుపుకోవటం అనగా వారు ఈ సంగమయుగములో అవతరించటం. తండ్రి ప్రతి కల్పము ప్రకృతి ఆధారమును తీసుకోవలసి వస్తుంది. శాస్త్రాలలో వ్యాసుడు కల్పము ఆయుష్ను లక్షల వేల సంవత్సరాలు అని వ్రాసేశాడు. నిజానికి ఇది ఐదు వేల సంవత్సరాల కల్పము మాత్రమే. నేడు మనుషులందరూ అజ్ఞానపు కుంభకర్ణుని నిద్రలో నిద్రిస్తున్నారు. ద్వాపరయుగ ప్రారంభములో పిల్లలైన మీరే మొట్టమొదటిగా భక్తిని ప్రారంభిస్తారు. సత్యయుగము అనగా సంపూర్ణ నిర్వికారి ప్రపంచము. అక్కడ ఎప్పుడూ ఏడుపు అనే విషయమే ఉండదు. ద్వాపర కలియుగాలలోనే మీరు ఏడుస్తారు. సత్యయుగము వారు ఎప్పుడూ ఏడవరు. చివరి సమయములో ఎవ్వరికీ ఏడ్చేందుకు కూడా తీరిక ఉండదు. అందరూ అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. వరదానము స్వరాజ్యము ద్వారా తమ సహచరులను స్నేహి సహయోగులుగా తయారు చేసే మాస్టర్ దాతా భవ. రాజు అనగా దాత. మీరు స్వయముపై రాజ్యము చేసే రాజుగా అవ్వండి. అప్పుడు ప్రతి ఒక్కరూ మీ ముందు సహయోగము అనే కానుకను ఆఫర్ చేస్తారు. మీ కర్మేంద్రియాలను ఆర్డర్లో ఉంచుకున్నట్లయితే మీ సర్వ సహచరులు మీ స్నేహి సహయోగులుగా అయిపోతారు. స్లోగన్: సర్వ ప్రాప్తుల సాధనాలు ఉన్నా కూడా వృత్తి అతీతముగా ఉండాలి. అప్పుడే వైరాగ్య వృత్తి అని అంటారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.